నేను ఈ రోజు లైఫ్ లాంగ్ మర్చిపోలేను. నువ్వు నాతో ఉన్న ఒక్కొక్క నిమిషం చాలా సంతోషంగా ఉన్నాను.
ఒక్కరోజు నీతో ఉన్నందుకే ఇంత సంతోషపడుతున్నావే, ఈ సంతోషం నీకు జీవితాంతం కావాలంటే ఆ రమణాన్ని సరెండర్ చేయించు. నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను.
తను నాకు కావాలి, అందుకు నువ్వు జైలుకి వెళ్ళాలి.
పనికి మాలిన ఎదవా, ప్రాణం పోయేటప్పుడు నిన్ను బొక్కలో దశ ప్లాన్ చేస్తున్నాడు. ఇట్టంటోని హాస్పిటల్లో చేర్పించి కాపాడతావా? రమణ, ఒక్క మాట చెప్పు, అమ్మాయి ఎక్కడుందో వెతికి నరికి పారేస్తాను. అది ప్రాణాలతో ఉంటేనే కదా చిటికి మాటికి వీడు నిన్ను ఇసుకించేది.
ఏ ఛీ, సిగ్గులేదు ఆడపిల్లతో మనకేంటి? రేయ్ అర్జున్, ఆ అమ్మాయి ఎక్కడుందో చెప్పు, నేను తన్ని మీట్ అవుతాను. ఆ రోజు జరిగింది ఒక యాక్సిడెంట్, నాకు మీ నాన్నకి సంబంధం లేదని చెప్తాను. మీ ఇద్దరిని కలుపుతాను, దానికి నువ్వు బతికుండాలి. అర్జున్,
ఏంటి రమణ వీడిని బుజ్జగిస్తున్నావు? అవతల సౌత్ ఆఫ్రికా పార్టీ నీతో ఇరవై ఐదు కోట్ల బిజినెస్ చేయడానికి ఎదురు చూస్తున్నారు.
అర్జున్,
వేస్ట్ పార్టీ వీడితో మాట్లాడి వీడిని లేపేస్తాను.
రే వాడెవడో తెలుసా?
రే కళ్ళు తెరువు. రేయ్
రమణ తమ్ముడు రా.
లక్ష్మి, త్వరగా రావే, మన కొడుకు నీళ్ళలో మునిగిపోతున్నాడు.
ఒరే చిన్నోడా, భయపడకురా, మీ నాన్న వస్తున్నారు, నీకేమీ కాదురా.
అయ్యో
అయ్యో.
రేయ్ కారాపు. రేయ్ వాడి కారులోంచి దింపేయి.
వాడు నీ తోడబుట్టిన తమ్ముడు, హాస్పిటల్లో చేర్చి.
రేయ్ వాడిని దింపు.
ఇక్కడి నుంచి హాస్పిటల్ పక్కనే కదన్నా.
పదండి. హలో.
That's fine.
Sir sir sir
Everything will be all right.
doctor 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 my friend hand cutting, blood going, please please కుట్లు కుట్టింగ్ please.
You see, this is a criminal case. You should file F I R.
Doctor doctor దానికంత టైం లేదు డాక్టర్. మీరు రాసిచ్చే మెడిసిన్స్ అన్ని మీ మెడికల్ షాప్లోనే కొంటాను. ఒట్టు.
Out out.
ఏ పంతులు, ఏ ఛీ, నాయకుడి సినిమా చూడలే, మళ్ళీ అదే సీన్ ఇప్పుడు రిపీట్.
నేను పంతుల్ని కాదు.
ఏ పంతులు, డాక్టర్ పేరేంటో అడుగు.
తుమారా నామ్ క్యా high?
What what?
Doctor address ఎక్కడో, ఎంతమంది పిల్లలో కనుక్కో.
తుమారా అడ్రస్ క్యా హై? తుమారా బచ్చా కితనా హై?
நீ என்ன சொல்ற? எனக்கு ஒன்றும் புரியல.
రే ఏంట్రా ఈ అరవాడు పురీలా పునుకులు పులుసు అంటాడు.
అరవ డాక్టర్.
ఇక్కడ ఎవరన్నా అరిచి అరవ రౌడీలున్నారా?
తమిళ్ తమిళ్.
బాబా బాబా బాబు, నువ్వేం వణక్కో, నీకు వణక్కం. మేము ఏడు కొండలవాడా వెంకటరమణ, నా ఫ్రెండ్ని కాపాడు, లేకపోతే గోవిందా గోవిందా
గోవిందా.
Don't worry nurse, take him to emergency ward.
కాపాడు గోవిందా, వెళ్ళు గోవిందా.
మావా, రమణ ఇప్పుడు మీటింగ్ అయ్యాక బయటకు వస్తాడు. మనం అక్కడ లేకపోతే మన పరిస్థితి గోవిందో గోవిందా.
బాయ్. ఏం బ్రదర్, నర్సులంతా బాగున్నారా?
రండి బ్రదర్.
లేకపోతే హాస్పిటల్ మార్చేద్దాం?
అయ్యో అదే వద్దు.
చెప్పు, నొప్పి పెడుతుందా? ఇదిగో పాలు తాగు. నీకెప్పుడు కోసుకునే అలవాటు కదా, పాలు తాగితే రక్తం బాగా పడుతుంది.
What's happening here? ఏం జరుగుతోంది?
మీరేం కంగారు పడకండి. ఏంటి మేడం బీపీయా? ఎందుకు టెన్షన్ అవుతారు? రెండు రెండు కూర్చోండి. మీ హెయిర్ స్టైల్ ఎంత బాగుందో తెలుసా?
నీ గూడు పగలదు.
వయసులో ఇంకెలా ఉండేవారో. వేయండి.
షో, నేనే గెలిచాను.
ఆ డాక్టర్ గారిది షో. మీది మామూలు హ్యాండ్ కాదండి. ఆ ఇచ్చే ఇచ్చే ముద్దు ఇచ్చే.
డబ్బులు ఇచ్చేయి, ఇచ్చేయి.
రే చూసారా, ఓల్డ్ అని హ్యాండ్ ఇస్తున్నాడు.
ये सोचना मत कि तेरे पास रहने पावर के साथ तुम कुछ भी कर सकते हो। तेरे मौत बहुत पास है।
हे तू इधर आ, इधर आ। तुम्हारा नाम क्या है? कहाँ रहते हो?
साहब साहब, ये रमणा का छोटा भाई है साहब।
అరే రమణ కా భాయ్, అదే కళ్ళు అదే మొహం. Anyways, I'm Ashok Tiwari.
రమణ, ఎంత కాదనుకున్నా అర్జున్ నీ తమ్ముడు కాకుండా పోతాడా?
చనిపోయిన వాడి గురించి ఇప్పుడు ఎందుకు?
ప్రాణాలతోనే ఉన్నాడుగా. నోరు మీరా. అది కాదు రమణ, ఎవరో రోడ్డు మీద పోయేవాళ్ళు చూసి హాస్పిటల్లో చేర్చి కాపాడారట. అదే చెప్తున్నాడు వాడు. ఆ కుర్రోడు ఆ అమ్మాయి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ ప్రేమ నిజమైన ప్రేమ.
ఎంతో మందికి ఎంతో చేశావు.
అయితే ఓ పని చేద్దాం, వాళ్ళ నాన్న నేనే చంపానని ఒప్పుకొని పోలీసులకు సరెండర్ అవుతాను. వాడనుకున్నట్టుగానే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండని. ఒక వారం పది రోజుల తర్వాత నాకు బెయిల్ ఇచ్చి బయటికి తీసుకురండి.
రమణ సూపర్, ఇదే మేము చెప్పాలనుకున్నాం. నిన్న లాయర్ చెప్పాడు, ఈ కేసులో ఎవిడెన్స్ లేని వాడు ఎవడైనా వచ్చి వాటెడుగో ఒప్పుకున్నా కూడా ఈ కేసు నిలబడదట.
పది రోజుల్లో అన్నని బయటికి తేవచ్చుగా.
అదే తీసుకొద్దాం తీసుకొద్దాం.
ఏయ్,
రమణ, ఇది గోవర్ధన్ ఏరియా రమణ.
తెలుసు,
బాగా ఇరుక్కుపోతాం, బండి తిప్పు రమణ.
నేను చూసుకుంటాను.
రమణ వద్దు రమణ, నా మాట విను, వెనక్కి వెళ్ళిపోదాం.
గోవర్ధన్, నేను రమణని. నువ్వు నన్ను చంపాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదూ? నీ ఇంటి కిందే ఉన్నాను రా.
అరే చల్ గన్ నికాలో, రమణ ఆ గయా, మార్ డాలో ఉస్కో.
దిగండి, దిగండి రా.
ఏంటి
ఇవాళ మిస్ కాకూడదు.
అరే దరిద్ర భద్ర, ఎక్కడి నుంచి దాపరించావురా? నిన్ను రికమెండ్ చేసినందుకు మమ్మల్ని చింపి చెత్త కుప్పలో పడేశారా. మేము ప్రాణాలతో ఉంటాం, మాకే ఆశ్చర్యంగా ఉంది.
ఏమైంది?
దిమ్మ తిరిగి చేజమ్మ కనిపించింది. అయ్యో అయ్యో.
ఏదైనా ప్రాబ్లమా?
ఆల్ అనిమల్స్, కూరగాయలు ఇప్పుడే తెచ్చాను, అప్పుడే మెక్కడానికి వచ్చారా? నా వంటకే ఇలా ఎగబడుతున్నారే, ఇంకా మంచి ఫుడ్ తిన్నారనుకో రౌడీజం మానేసి తిండికే మీ జీవితం అంకితం చేసేస్తారు. ఏరా వస్తారు, మెగా సీరియల్లో వాడు చెప్పే కథ వింటారు, ఆవో గావో జావో అని దొబ్బుకుపోతుంటారు. ఎవరైనా రమణ దగ్గరికి వెళ్ళి రమణ రమణ ఎంతైనా వాడు నీకు తమ్ముడు, వాడికి మనం తప్పితే ఇంకెవరు హెల్ప్ చేస్తారని ఒక మంచి మాట చెప్పారా? ఏరా నేను చెప్పింది మీకు వినపడదా?
రే, ఇంటానికి చెవు ఉండాలి కదరా.
రే రోజు నేను నీకు మాంసం చేపలు పెడుతున్నాను కదా, వాడి చెవెందుకు కొరికేవరా?
నేనెక్కడ కొరికాను రా, వాళ్ళు నరికారు. వివరాలు అడుగుతావేంట్రా?
The outer structure is almost over and we should be done in two more days.
క్యా క్యా పెండింగ్ హై?
अभी सर्विस लिफ्ट बैलेंस है।
Hello,
Ramana फंस गया है, गोवर्धन को बता दो।
भाई रमना फंस गया।
వాడిని వదలదని చెప్పు, అక్కడే వేసేమను. उसका मौत इतना भयानक होना चाहिए कि कोई सोच भी ना सके।
ఇప్పుడు నేను ఇరికించి నీకు స్పాట్ పెట్టడం ఈజీ. వాళ్ళందరి దగ్గర గన్స్ ఉన్నాయి. నిన్ను తూట్లు తూట్లుగా కాల్చి పారేస్తారు. చిన్నతనంలో నన్ను చంపాలని చూశావు, కాపాడేశారు. చచ్చుండొచ్చని ఇప్పుడు అనిపిస్తుంది. ఒక్కొక్క నిమిషం తను తలుచుకుంటూ చస్తున్నాను. ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా రమణ? నీ వల్ల నా అంజనాకి నేను దూరం అయ్యాను.
అర్జున్, నీ పాస్పోర్ట్ కావాలి. మనిద్దరం ఆస్ట్రేలియా వెళ్తున్నాం. టికెట్స్, వీసా అన్నిటికీ ఏర్పాటు చేశాను. అబ్రాడ్కి వెళ్ళి పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని కంటున్నాం. అక్కడే సెటిల్ అయిపోదాం. నా ఫ్రెండ్స్ హెల్ప్తో అంతా సెట్ చేశాను. ఈ పిస్టల్ నీకే.
అంజనా,
సీరియస్గా చెప్తున్నాను అర్జున్, తన్ని సరెండర్ చేయించడం కష్టమని నువ్వే అన్నావుగా, అందుకే. మనకి వేరే దారి లేదు అర్జున్, ఆలోచించుకో. వాణ్ణి షూట్ చేసి పారే. మా నాన్నని చంపినవాడు ఎక్కడో హ్యాపీగా ఉన్నాడంటే భరించలేకపోతున్నాను. వెళ్ళర్జున్. ఏంటి ఆలోచిస్తున్నావు? నాకు తెలుసు అర్జున్, నువ్వు వాణ్ణి షూట్ చేయలేవు. వాణ్ణి చంపడానికి నీకు మనసు రాదు. ఎందుకంటే రమణ నీ అన్నే కదా.
రమణ నా అన్నయ్య అన్నది నిజమే, కానీ నేను ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నాను.
నీకు వాడు కావాలి, నేను కావాలి. రమణ ఒక క్షణంలో చావడం నాకు ఇష్టం లేదు. వాడు చేసిన దానికి జీవితాంతం శిక్ష అనుభవించాలి, అదే నా కోరిక.
అంజనా, దయచేసి అర్థం చేసుకో అంజనా.
వాణ్ణి సరెండర్ చేస్తానని నన్ను నమ్మించి మోసం చేశావు కదా. ప్రేమించిన అమ్మాయి కళ్ళ ముందే చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను చనిపోయాక నీకు అర్థమవుతుంది.
అంజనా, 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 ఏం చేస్తున్నావు? నేను చెప్పేది విను అంజనా. అయ్యో, నేను మోసం చేయలేదు, ద్రోహం చేయలేదు. నా చేయి నరుకొని రక్తం పోయి చచ్చి బతికొచ్చాను. దాన్నేమంటారు? చిన్నప్పుడే వాడు నన్ను చంపాలని చూశాడు. నాకు వాడు ముఖ్యం కాదు, నువ్వే ముఖ్యం. అందుకోసం ఈ పోరాటం.
Chennai express one one zero four one platform number चार पर एक घंटे में पहुंचने वाली है।
मेम साहब और दस रुपए दीजिए।
धन्यवाद।
यात्रियों की असुविधा के लिए हमें खेद है। धन्यवाद।
ఇప్పుడు ఎక్కడికి అంజనా?
లోకంలో ఏదో ఒక మూలకెళ్తాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వు చాలా కోపంగా ఉన్నావు. నేను నీకు తర్వాత ఫోన్ చేసి మాట్లాడతాను, సరేనా?
ఇక మీద నీకు నేను ఒక్క ఫోన్ కాల్ కూడా చేయను. ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న ఒకే ఒక కమ్యూనికేషన్ ఈ సిమ్ కార్డ్. ఇప్పటి నుంచి మన మధ్య అంత అయిపోయింది. రమణ అరెస్ట్ అయితే అది మీడియాకి పెద్ద న్యూస్. అది జరిగితే నువ్వెక్కడున్నా నిన్ను చూడ్డానికి నేనే వస్తాను.
అంజనా, ఏంటి శిక్ష?
కాదు, ఇదే నా డెసిషన్.
అంజనా, నేను నిన్ను చూడకుండా ఉండలే.
ఉండలేవుగా? అయితే నేను చెప్పింది చేయి, చేసి చూపించు.
Train number one two one three seven Punjab mail अपने निर्धारित समय से दो घंटा देरी से चल रही है। धन्यवाद।
ఏంటి అనౌన్స్మెంట్?
నేను వెళ్లాల్సిన ట్రైన్ టూ అవర్స్ లేట్ అంట. నువ్వు బయలుదేరు అర్జున్.
ఇక మళ్ళీ నిన్ను ఎప్పుడు చూస్తానో తెలియదు. ఈ రెండు గంటల సేపైనా నీతో ఉంటాను అంజనా, ప్లీజ్.